కేరళ వయనాడ్ జిల్లాలో కొండచర్యలు విరిగిపడిన ఘటనలో మృతుల సంఖ్య నూట ఇరవైకి పెరిగింది. మరో నూట ఇరవై ఎనిమిది మంది గాయపడ్డారు. ఇంకా అనేక మంది మట్టి దిబ్బల కింద చిక్కుకున్నట్లు అధికారులు అనుమానిస్తున్నారు. వందల సంఖ్యలో ఇళ్లు ధ్వంసమయ్యాయి. అనేక వాహనాలు కొట్టుకుపోయాయి. కేరళ రాష్ట్ర విపత్తు నిర్వహణ దళం, అగ్నిమాపక సిబ్బంది, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, సైన్యం, నౌకాదళానికి చెందిన బృందాలు సహాయక చర్యల్లో పాల్గొంటున్నాయి. వయనాడ్ జిల్లాలో నలభై ఐదు పునరావాస శిబిరాల్లో మూడు వేల మందికి పైగా తలదాచుకుంటున్నారు.
కేరళలోని వయనాడ్ జిల్లాలో కొండచర్యలు విరిగిపడిన ఘటన పెను విషాదం నింపింది. ఈ ఘోర విలయంలో మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. ముండక్కై, చూరల్మల, అట్టమాల, నూల్పూజా గ్రామాలపై ఎక్కువ ప్రభావం పడింది. వందల సంఖ్యలో ఇళ్లు ధ్వంసమయ్యాయి. అనేక వాహనాలు కొట్టుకుపోయాయి. తెల్లవారుజామున రెండు గంటల సమయంలో ఒకసారి, నాలుగున్నర గంటల సమయంలో మరొకసారి కొండచర్యలు విరిగిపడినట్లు కేరళ సీఎం పినరయి విజయన్ తెలిపారు. నిద్రిస్తూ ఉండగానే అనేక మంది గ్రామస్తులు కొట్టుకుపోయినట్లు తెలిపారు. వయనాడ్ జిల్లాలోని వివిధ ప్రాంతాల్లో కేఎస్డీఎంఏ, అగ్నిమాపక సిబ్బంది, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, ఆర్మీ, నౌకాదళానికి చెందిన బృందాలు సహాయక చర్యలు కొనసాగిస్తున్నాయి. తాళ్ల సాయంతో వరదల్లో చిక్కుకున్న వారిని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. బాధితులకు సాయం చేయటానికి నౌకాదళానికి చెందిన ముప్పై మంది గజ ఈతగాళ్లను రప్పించారు. పలు హెలికాప్టర్లను రంగంలోకి దించారు. బురదలో కూరుకుపోయిన వారిని గుర్తించేందుకు శిక్షణ పొందిన ఆర్మీ జాగిలాలను రప్పించారు. డ్రోన్లతోనూ గాలిస్తున్నారు. భారీ వర్షాలు కురుస్తూ ఉండటంతో సహాయక చర్యలకు అంతరాయం కలుగుతోంది. ఇప్పటి వరకు అనేక మందిని కాపాడి సమీపంలోని ఆసుపత్రులకు తరలించారు. కొండ చర్యల కింద చాలా మంది ప్రజలు చిక్కుకుపోయి ఉంటారని స్థానికులు భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. కొండచర్యలు విరిగిపడిన ప్రాంతాల్లో త్రుటిలో ప్రాణాలతో బయటపడిన వారు ఆ భయానక ఘటనను గుర్తు చేసుకున్నారు. సోమవారం రాత్రి పదకొండు గంటల ప్రాంతంలో పెద్ద ఎత్తున బురదతో కూడిన వరద తమ ఇళ్లవైపు రావటం గమనించినట్లు పలువురు తెలిపారు. ఆ సమయంలో ఇళ్ల నుంచి వేగంగా సమీపంలోని కొండ ప్రాంతాలకు వెళ్లి ప్రాణాలు కాపాడుకున్నట్లు చెప్పారు. నిర్లక్ష్యంగా వ్యవహరించి ఇళ్లలోనే ఉన్నవారి జాడ తర్వాత తెలియరాలేదని చెప్పారు. ఉదయం నాటికి తమ ఇళ్లవైపు వెళ్లగా పూర్తిగా కొట్టుకుపోయాయని తెలిపారు. ముండక్కైలో సోమవారం రాత్రి ఒంటి గంటకు, ఆ తర్వాత తెల్లవారుజామున నాలుగు గంటలకు రెండుసార్లు కొండచర్యలు విరిగిపడ్డట్లు స్థానికులు వెల్లడించారు. నాలుగు వందలకు పైగా కుటుంబాలపై ఈ ప్రభావం పడినట్లు తెలిపారు. నిద్రలో ఉండగా ఘటన జరగటంతో అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. చాలామంది ఆచూకీ ఇంకా తెలియరావటం లేదని కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేశారు. మెప్పాడి సమీపంలోని ట్రీ వ్యాలీ రిసార్ట్లో నూట యాభై మంది చిక్కుకుపోయారు. రాత్రివేళ వర్షం పడుతుండటంతో కొందరు స్థానికులు కూడా అక్కడే తలదాచుకున్నారు. ప్రస్తుతానికి అందరూ సురక్షితంగానే ఉన్నారు. ఆ ప్రాంతంలో మొత్తం కొండచర్యలు విరిగిపడినట్లు రిసార్టు వర్గాలు వెల్లడించాయి. దాదాపు నలభై ఇళ్లు ధ్వంసమైనట్లు పేర్కొన్నాయి. కొండచర్యలు పడిన సమయంలో ఆ ప్రాంతం మొత్తం కంపిస్తూ ఉండటంతో తాము ఎక్కడికి వెళ్లాలో అర్థం కాలేదని చురల్మలకు చెందిన పలువురు విలపించినట్లు తెలుస్తోంది.